మీకు తెలుసా?
ప్రపంచ మేధావి ఐన్స్టీన్ మెదడును ఆయన మరణం తర్వాత దొంగిలించారు. ఐన్స్టీన్ తన శరీరంపై ఎలాంటి పరిశోధనలు వద్దన్నా డాక్టర్ థామస్ హార్వే ఆయన మెదడును రహస్యంగా తీశారు. తర్వాత ఐన్స్టీన్ కొడుకు అనుమతితో ఆ మెదడుపై పరిశోధనలు మొదలయ్యాయి. ఆశ్చర్యకరంగా ఐన్స్టీన్ మెదడు బరువు కేవలం 1230 గ్రాములు. ఇది సాధారణ మనిషి మెదడు కన్నా తక్కువ. ఆ మెదడును 240 ముక్కలుగా కోసి ప్రపంచవ్యాప్తంగా ఉన్న శాస్త్రవేత్తలకు పంపారు. పరిశోధనలో ఒక షాకింగ్ విషయం తెలిసింది. ఐన్స్టీన్ మెదడులో పరైటల్ ఆపెర్కులం అనే భాగం లేదు. ఇది మన శరీరంలోని సెన్సరీ ఫంక్షన్లను నియంత్రిస్తుంది. ఈ భాగం లేకపోవటం వల్లనే ఐన్స్టీన్ పెద్ద పెద్ద గణిత సమస్యలు కూడా సులభంగా పరిష్కరించగలిగారని శాస్త్రవేత్తలు నమ్ముతున్నారు. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవటానికి మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.